హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జెండే, రాకేష్ అలాగే అక్కి అభయ్ అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. పని మనిషి వడ్డిస్తూ ఉంటుంది. జెండే ఇంకా వడ్డించిన తర్వాత తింటూ ఉంటాడు. రాకేష్ కూడా తింటూ ఉంటాడు. అప్పుడు జెండే ఇలా అంటాడు, రాకేష్ మీ అమ్మా నాన్న వాళ్ళ గురించి ఎప్పుడు అడిగినా చెప్పట్లేదే అని అంటూ, కనీసం మీ అమ్మ నాన్న లేరు పోనీ, కానీ రిలేటివ్స్ అయినా ఉండాలి కదా, వాళ్ళెవరు చెప్పు అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటూ ఉంటాడు, లేదు వాళ్ళ అమ్మ నాన్నతో పాటు వాళ్ళు లేరు కదా ఫ్రెండ్, ఎందుకు వాళ్ళని తన్నే అడిగి ఇబ్బంది పెడతావు అంటే జస్ట్ తెలుసుకోవాలి కదా అని జెండే అంటాడు. రాకేష్ అంటాడు, లేదు నాకు అమ్మ నాన్నతో పాటు రిలేటివ్స్ అందరూ కూడా దూరం అయిపోయారు, అసలు ఎవరు లేరు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి పోనీలే ఫ్రెండ్, ఎందుకు తన్ని ఇబ్బంది పెడతావు, పదే పదే అడిగితే బాధపడతాడు కదా అంటే జస్ట్ తెలుసుకోవాలని అబ్బాయి నీ ఫ్రెండ్ కదా అందుకనే అడిగానులే అని అంటాడు. అలా అనేస్తే ఇంకా రాకేష్ చాలా సీరియస్గా, వీడు నా గురించి వదలట్లేదు, ఎన్నిసార్లు అడుగుతాడు, అడిగి ఎన్నిసార్లు చెప్పినా సరే అదే ప్రశ్న వేస్తూ ఉన్నాడు అని అంటూ వీడి సంగతి చూడాలి ముందు అని ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే యాదగిరి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇంకా సార్ మీతో ఒక విషయం చెప్పాలి అంటే చెప్పు యాదగిరి అని అనేసరికి చాలా ముఖ్యమైన విషయం సార్, జలంధర్ కొడుకు బ్రతికే ఉన్నాడు అని చెప్పేసరికి ఒక్కసారిగా జలంధరా అని అంటూ జెండే అంటాడు. ఆ మాట విన్న పక్కనే ఉన్న రాకేష్ షాక్ అయిపోతాడు, టెన్షన్గా చూస్తూ ఉంటాడు. అవును సార్, జలంధర్ కొడుకు మన అక్కి అబ్బాయి మీద మళ్ళీ వర్ధన్ ఫ్యామిలీ మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడు, అందుకనే వాడు పగ కోసం బాగా తిరుగుతున్నాడు సార్ అని అంటూ చెప్పేసరికి అవునా, ఎవడు వాడు, ఎక్కడున్నాడు, మొత్తం అన్న తెలుసుకోవాలి అని అనేసరికి ఇక అప్పుడే తెలుసుకుంటాను సార్, మొత్తం అంతా తెలుసుకుంటాను, ఇంకా సరిగ్గా తెలియలేదు కానీ ఈసారి మాత్రం మొత్తం తెలుసుకుంటాను, వాడు ఎవడు ఏంటి అనేది, కానీ అక్కి అబ్బాయి జాగ్రత్త సార్ అంటే ఇంకా అప్పుడు జెండే అంటాడు, నేను ఉండగా వాళ్ళని ఎవరు టచ్ చేయలేరు అని అంటూ జెండే అంటూ ఇక నువ్వు కరెక్ట్గా తెలుసుకో యాదగిరి అని ఫోన్ పెట్టేస్తాడు. రాకేష్ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అభయ్ అక్కి ఇద్దరు సీరియస్గా చూస్తూ ఏంటి ఫ్రెండ్, ఏంటి జలంధర్ అంటున్నారు అని అనేసరికి అదే జలంధర్ కొడుకు బ్రతికే ఉన్నాడంట, జలంధర్ కొడుకు కూడా మన మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నాడంట అని అనేసరికి ఒక్కసారిగా రాకేష్ చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కి చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఫ్రెండ్ వాడు పగ తీర్చుకోవాలి అంటే మనం చూస్తూ కూర్చుంటామా, వాడు ఇన్ని రోజులు అసలు కనిపించకుండా ఉన్నాడు చూడు, బ్రతికిపోయాడు, నా చేతికి కానీ దొరకాలి, వాడిని చంపేస్తాను అని అక్కి అంటుంది. అప్పుడే అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, అవును ఫ్రెండ్, అసలు అమ్మ నాన్నని దూరం చేశాడు ఆ జలంధర్ గాడు, ఇప్పుడు వాడి కొడుకు మళ్ళీ వచ్చాడా, ఎందుకు ఫ్రెండ్ మన మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నారు, మనం ఏం చేశామని వాళ్ళకి అని అంటూ సీరియస్గా అబ్బాయి అంటాడు. ఇంకా వాడు కూడా పగ తీర్చుకోవాలి అది ఇదని తిరిగితే మాత్రం మా చేతుల్లో వాడు బ్రతకడు ఫ్రెండ్, వాడిని ఊరికే వదిలిపెట్టం అని అంటూ అభయ్ అంటాడు. అక్కి అభయ్ చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని చూస్తూ జెండే రాకేష్ వైపు చూస్తూ ఉంటే రాకేష్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ అలా కంగారు పట్టం చూసి ఇక జెండే ఇలా అంటూ ఉంటాడు, చూసావా రాకేష్, వీళ్ళు వర్ధన్ వారసులు, వర్ధన్ రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళే కాదు, వాళ్ళ పగని కూడా పంచుకొని పుట్టారు. చూడటానికి సెన్సిటివ్గా కనిపిస్తున్నారు, కానీ వాళ్ళ లోపల ఎంత బాధ ఉందో కనిపిస్తుంది కదా అసలు అని అంటూ ఉంటే ఇక అవును అని చెప్పి రాకేష్ అలా తల ఊపుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, మన అమ్మ నాన్నని చంపేసింది ఆ జలంధర్ గాడే, కానీ ఎంత బాధ అనిపిస్తుందో, మాకు చిన్నప్పటి నుంచి అమ్మ నాన్ననే లేకుండా చేసేశాడు, అలాంటిది వాణ్ణి ఊరికే ఎలా వదిలిపెట్టేవాళ్ళం, పోని వాడు చచ్చాడు, కనీసం వాడి కొడుకైనా బుద్ధుండాలి కదా, మళ్ళీ ఇలాంటి పగలు ప్రతీకాలని తిరగటం ఏంటి, వాడు ఎవడో తొందరగా కనుక్కోండి ఫ్రెండ్ అని అంటూ అక్కి అంటుంది. వాణ్ణి నాకు తలుచుకుంటేనే చాలా కంపరంగా ఉంది అని అంటూ అక్కి అంటుంది. ఇక అప్పుడే జెండే అంటాడు, తెలుసుకుంటాను, త్వరలోనే తెలుసుకుంటాను అని అంటూ చెప్తూ ఉంటాడు. రాకేష్ చాలా కంగారు పడుతూ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను బయట నుంచొని పైకి చూస్తూ ఉంటుంది. ఇక ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉంటే వెనక నుంచి ఆర్య వస్తాడు. సడన్గా ఏం చూస్తున్నారు అని అనేసరికి అను భయపడిపోయి కింద పడబోతుంది. అప్పుడే ఆర్య పట్టుకుంటాడు. ఏంటండి అలా పడిపోయారు అనేసి అలా అంటూ ఉంటే ఇక అను అలాగే చూస్తూ ఉంటుంది. ఆర్య ఇద్దరు పట్టుకొని ఇంకా అలాగే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. కాసేపటికి అను లేచి అలా దూరం జరుగుతుంది. అప్పుడే ఏంటండి అలా అయిపోయారు అని అంటే ఏం లేదు అని అంటూ సీరియస్గా అంటుంది. మరి ఏంటి మా ఇంటి వైపు అలా చూస్తున్నారు అని ఆర్య అంటే అదేం లేదు, ఎవరు కనిపించట్లేదు కదా అని చూస్తున్నాను అంతే, ఏం లేదు అని అంటూ అను అంటుంది. ఓ అంతేనా, నేను ఇంకేదైనా ఉందేమో అనుకున్నాను అంటే ఏముంటుందండి ఏముంటుంది, మీరు ప్రతిదానికి ఏదో ఒకటి వంకలు ఎంకుతారేంటి అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి కొంచెం ఆపుతావా, ఎందుకు గొడవ చేస్తావు అని అంటూ ఆర్య అంటాడు. ఇక ఏంటో చెప్పండి, ఏదో చెప్పాలనుకుంటున్నారు కదా అని అంటే నేను అలా కాసేపు బయటికి వెళ్దాం అనుకుంటున్నాను, మీరు కూడా తోడుగా వస్తారా అంటే ఈ టైంలో అలా ఎందుకండి అని అంటూ మళ్ళీ ఆర్య ఏదో చెప్పబోతాడు. అను సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. మళ్ళీ అది ఇది వంకలు చెప్పకండి, ఏదో తోడుగా వస్తారా అని అడిగాను, దానికి ఇంత పెద్ద క్లాస్ తీస్తారు అని అంటూ అను అంటుంది. అలా అన్నాక సరే నేనే వెళ్తానులేండి ఒక్కదాన్ని అని అంటే ఒక్కరే ఎందుకు వెళ్తారులేండి, నేను కూడా వస్తాను పదండి తోడుగా అనేసి ఇంకా ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత యాదగిరి రాకేష్ ఇంటికి వస్తాడు. వచ్చేసి అదంతా చూస్తాడు. ఇక అప్పుడే రాకేష్ తప్పించుకుంటాడు చాటుగా దాక్కుని. ఇంకా అప్పుడు యాదగిరి లోపలికి వచ్చేసి మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇల్లంతా ఆర్య అను ఫోటోలు అలాగే జలంధర్ ఫోటో ఇవన్నీ కనిపిస్తాయి. అవన్నీ చూసి ఇంకా చాలా సీరియస్గా టెన్షన్ పడుతూ ఇంకా జెండేతో చెప్తూ ఉంటాడు, సార్ వీడెవడో చాలా సైకోలాగా ఉన్నాడు సార్, వీడు చూస్తుంటే ఇక్కడ వాతావరణం చూస్తుంటే చాలా డేంజర్గా అనిపిస్తున్నాడు సార్ అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు జెండేతో. ఇక అప్పుడు జెండే ఇలా అంటూ ఉంటాడు, వాడు ఎలాంటి వాడైనా సరే ఎవడైనా సరే వదిలిపెట్టేదే లేదు అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటాడు. ఇక రాకేష్ పక్కనే దాక్కుని ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇంకా వీళ్ళు ఇంటి దాకా వచ్చారు, ఇంకా వీళ్ళని వదిలిపెట్టకూడదు, కొంచెంలో తప్పించుకున్నాను, లేదంటే దొరికిపోయేవాడిని, వీడిని ఏదో ఒకటి చేయాలి అని రాకేష్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి అదంతా చూసి, పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి సార్, వీడిని చూస్తుంటే పెద్ద సైకోలాగా అనిపిస్తున్నాడు, ఏం చేస్తాడో అని నాకు భయంగా ఉంది అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటే జెండే ఏం పర్వాలేదులే, వాడు ఇంత దాకా మనం వచ్చాం, వాడిని పట్టుకోలేమా అని అంటాడు. ఆ తర్వాత అను ఆర్య ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, నాకు కొంచెం ఒకలాగా ఫీలింగ్ ఉందండి అని అంటే, ఏంటండి అది కొంపతీసి అని అంటూ ఉంటే, అబ్బా మీరు ఇంకేదో తీయకండి, నేను చెప్పేది వినండి అని అంటూ అను అంటుంది. అప్పుడు ఆర్య చెప్పండి ఏంటో చెప్పండి అని అంటే, అదే అండి ఇప్పుడు మొన్న అతను వచ్చి ఆ అక్కి అబ్బాయి వాళ్ళ గురించి చెప్పాడు కదా అంటే, వాళ్ళకు కూడా ఇలాంటి ఫీలింగే ఉండిందా మొదటిసారి అని ఆర్య అంటే, ఇక అప్పుడు అను అంటుంది, అవన్నీ కాదు కానీ అప్పుడు అతను వచ్చినప్పుడు అనురాధ ఆర్యవర్ధన్ వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పారు కదా, నాకు ఎలాగో అనిపించిందండి, ఒకలాంటి ఫీలింగ్ అనిపించింది, అదేదో ముందే నాకు తెలిసినట్టుగా, ఇదంతా నేను చూసినట్టుగా, అసలు మొత్తం నేనే అన్నట్టుగా నాకు ఎందుకో అనిపించింది అని అంటూ అను అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, నాకు కూడా అలాగే అనిపించిందండి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను, నిజంగా మీకు కూడా అలాగే అనిపించిందా అంటే, అవును అలాగే అనిపించింది అనేసరికి ఇక మరి ఎందుకు అలా అనిపించింది, వాళ్ళ విషయంలో ఎందుకు అలా అనిపిస్తుంది, ఇంతకు ముందు కూడా నాకు ఒకలాంటి ఫీలింగ్ వచ్చింది అప్పుడు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, అవన్నీ నిజమా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అని అంటే, లేదండి దీన్నే లూటిజం అంటారు అంటే, లూటిజం ఏంటండి అని అంటూ అను అంటుంది. అంటే మనకి ఒకరిని చూసినప్పుడు ముందే తెలిసినట్టు, మాట్లాడినట్టు, ఇంతకుముందు కనిపించినట్టు అనిపిస్తుంది కదా, అలాంటిది అంటే, అబ్బా దాన్ని అలా అనరు అని అంటూ చెప్తుంది. ఇక ఏదో ఒకటిలేండి అని అంటూ ఆర్య అనేసి, అలాంటిదే ఇలాంటి ఫీలింగ్ అంతే తప్ప అది నిజం కాదు అని అనేసరికి ఇక అప్పుడే అంతే అంటారా అని అను అంటే, అంతే ఇంకేముంటుంది మరి అని ఆర్య అంటాడు. అలా వాళ్ళిద్దరూ నడుచుకుంటూ వెళ్తూ ఇలా అంటూ ఉంటుంది అను, అమ్మయ్య ఇప్పుడు నాకు రిలాక్స్డ్గా ఉందండి, లేదంటే మనసంతా ఏదోలా అనిపించింది, నాకెందుకు ఇలా అనిపిస్తుందని పిచ్చి పట్టిపోయింది నాకు, ఇప్పుడు మీరు చెప్పాక కూల్ అయిపోయాను అని అంటూ ఉంటే, అవునా అంతేనా అని అంటూ ఉండగా అను మళ్ళీ ఇలా ఇలా తిరిగేసరికి ఆర్య ఇలా తిరుగుతాడు. ఇద్దరు ఇక అను కింద పడబోతే మళ్ళీ ఇలా పట్టుకుంటాడు. ఇద్దరు మళ్ళీ కాసేపు చూసుకుంటారు. ఇక మళ్ళీ వదిలించుకొని అలా వస్తూ ఏంటండి మీరు అని అంటూ ఉంటాడు.
ఇలా ఊరికే పడిపోతారు, గయ్యాలాగా ఎగబడతారు అని అంటూ ఉంటాడు. ఇంకా అంతలో అను మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు అని సీరియస్ అవటంతో ఇక అప్పుడే ఆర్య చూడు అక్కడ చూడు ఐస్ క్రీమ్ బండి ఉంది, కూల్ అవుదు కానీ తిని రా అని చెప్పి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం తింటారో చెప్పండి అని అంటాడు. ఇక అప్పుడే ఒక పాప ఐస్ క్రీమ్ తీసుకుంటూ ఉంటే, ఏంటి పాప ఈ సమయంలో ఐస్ క్రీమ్ తినడానికి బయటకు వచ్చావేంటి అంటే, మరి మీరెందుకు వచ్చారు అని అనేస్తుంది. అలా అని వెళ్ళిపోతుంది. అమ్మో చాలా అదిగా ఉంది అమ్మాయి అని అంటూ ఉంటాడు. అను నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీకు ఏం కావాలో చెప్పండి అని అనుని అడిగితే అప్పుడు అను ఒకసారి వెనిలా అని, కాదు కాదు ఒకసారి బటర్ స్కాచ్ అని అంటూ ఇలా అన్ని పేర్లు చెప్తూ పోతూ ఉంటుంది. అయ్యో బాబోయ్ ఇప్పుడు కూడా క్లారిటీ లేదండి మీకు అని ఆర్య అంటాడు. ఇప్పుడు కూడా చంపేస్తున్నారు, ఏ తినాలో తెలియట్లేదు మీకు అంటే ఇంకా అప్పుడు అను సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇట్స్ ఓకేలేండి అని అంటూ ఏదో ఒక ఐస్ క్రీమ్ ఇచ్చేసే అని అంటూ ఆర్య చెప్పగానే సరే అని ఐస్ క్రీమ్ అతను ఇస్తాడు. ఇక ఇద్దరు తీసుకొని ఇంకా నేను డబ్బులు ఇస్తానంటే నేను ఇస్తాను అని అను అంటుంది. అలా వాళ్ళు ఐస్ క్రీమ్స్ తీసుకొని తినుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేస్తారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇంటి ఓనర్ వస్తూ ఉంటాడు. మీ వల్లే నాకు నిన్న దెబ్బలు పడ్డాయి, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, చూడండి ఏం చేస్తాను అనేసి చాలా సీరియస్గా లోపలికి వస్తాడు. ఇక ఒక్కసారిగా అను ఆర్య వీళ్ళందరినీ కూడా పిలుస్తాడు. పిలిచేసరికి అందరూ వచ్చేస్తారు. ఇక మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించేస్తాను అని అనేసరికి మమ్మల్ని ఎందుకు ఖాళీ చేయించేస్తారు అని అంటే, నా ఈగో అట్టయింది కాబట్టి మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేస్తాను అని అరిచేస్తూ ఉంటాడు. అసలు ఈగో ఎందుకు అట్టయిందో అని అంత కామెడీగా తీసుకొని నవ్వుతూ ఉంటారు. ఇక ఏ ఇల్లు ఖాళీ చేసి సన్యాసంలో కలిసి వెళ్ళిపోదామని చూస్తున్నావా అని ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అంటారు. అప్పుడు ఆర్య అంటాడు, లేదురా వీడు సన్యాసం తీసుకొని అక్కడికి పోయినా సరే ఇల్లు రెంట్కి ఇస్తా అని చెప్పి టులెట్ బోర్డు పెట్టుకొని తిరుగుతాడురా వీడు అని అంటూ కామెడీస్ చేస్తూ ఉంటారు అతని మీద. ఇంకా అంత శాడిస్ట్ వీడు చూడు, ఇంకా అక్కడికి వెళ్ళి అడుక్కు తినడు, ఇంటి అద్దె కావాలి అద్దె అద్దె అని చెప్పి అద్దెతోనే తింటూ ఉంటాడు వీడు, చూడు తిని తిని కడుపు ఎంత పెద్దగా అయిందో అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అదంతా విని నవ్వుకుంటూ ఉంటారు. ఇక అలా అతను సీరియస్గా మాట్లాడుతూ ఉంటే వీళ్ళు కామెడీగా చేస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.